మంగళగిరిలో ఇళ్ల పట్టాల పంపిణీకి వచ్చిన మంత్రి లోకేష్ ఎన్నికల వేళ తన తండ్రి చంద్రబాబుతో జరిగిన ఓ సరదా సంభాషణను జనంతో పంచుకున్నారు. సర్వేలో మెజారిటీ పరంగా కుప్పంతో పోలిస్తే మంగళగిరి వెనుకబడి ఉన్నట్లు వచ్చిందన్నారు. అయినప్పటికీ ఎన్నికల్లో ఆయన కన్నా తనకు ఒక్క ఓటైనా ఎక్కువ వస్తుందని చంద్రబాబుతో చెప్పినట్లు లోకేష్ తెలిపారు. అన్నట్లుగా భారీ మెజారిటీతో జనం తనను గెలిపించారని గుర్తు చేసుకున్నారు.
ఎన్నికలప్పుడు అందరం సర్వేలు చేస్తాం. మంగళగిరి సర్వే, కుప్పం సర్వే పక్కన పెడితే మనం ఇంకా వెనకబడి ఉందా? నేను తలగొక్కున్నాను, ఇంత పని చేసాం ఏంటి ఇంకా వెనుకున్నాం కుప్పానికని. కానీ ఎక్కడో అనిపించింది, లేదు మనోళ్ళు చెప్పరు కానీ ఓటింగ్కి వెళ్ళినప్పుడు గుద్దేస్తారని. బాబు గారికి చెప్పా, మీకన్నా ఒక్క ఓటు నాకు ఎక్కువ వస్తుంది సార్ అని. నవ్వుతా, కుర్రోళ్ళు రా మీకు స్పీడ్ ఎక్కువ అని నవ్వుతా ఎగతాళి చేశారు. కుటుంబం అందరూ నా ఎగతాళి చేశారు. కానీ ఎప్పుడైతే మీరు ఈ మెజార్టీ చూపించారో ఆ రోజే బాబు గారు డిసైడ్ అయ్యి, లేదు మీరు బాగా కష్టపడ్డారు, మీ దగ్గర నుంచి మిగతా నియోజకవర్గాలు నేర్చుకోవాల్సిన చాలా అవసరం ఉందని నేను చెప్తాం కూడా జరిగింది. దానికి కారణం మీరు నా పైన చూపించిన ప్రేమ, అభిమానం. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని పనిచేస్తానని మీ అందరూ తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.